Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే Jagan car Bazar అని గూగుల్ మ్యాప్లో డైరెక్ట్ కొట్టేయండి, డైరెక్ట్ లొకేషన్ వస్తుంది, డైరెక్ట్ తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం. మొన్న స్విఫ్ట్ కూడా వచ్చిన ఒక్కటే ట్వంటీ ఫోర్ అవర్స్లో red colour Swift one sixty five పెట్టినాం ఫ్రెండ్స్. ఆ వెహికల్ కూడా ఇమ్మీడియట్లీ వెళ్ళిపోయింది. అట్లనే మీకు ఏమైనా మంచి తక్కువ తిరిగిన బండ్లు ఏమైనా ఉన్నా కూడా డైరెక్ట్ తీసుకురండి, వెంటనే అమ్మేద్దాం, వన్ డేలో అమ్మేద్దాం. మంచి క్వాలిటీ ఉండాలి వెహికల్స్. అయితే ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్ల వీడియో పెట్టడం జరుగుతుంది. అందరికీ ఒక చిన్న విన్నపం, మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి morning nine, evening seven. Calls కూడా మార్నింగ్ నైన్, ఈవినింగ్ సెవెన్. ప్రతి మంగళవారం సెలవు ఉంటుంది. అంటే ఆఫీస్ ఏం క్లోజ్ ఉండదు, ఓపెన్ చేసే ఉంటుంది, వచ్చి చూసుకోవచ్చు, స్టార్ట్ చేసుకొని చూసుకోవచ్చు. కానీ ఆ రోజు ట్రయల్ ఉండదు, వాచ్మెన్ ఉంటారు, మీరు వచ్చి రావచ్చు, సెలవు అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే ఆ రోజు ఎవరు ఫోన్ చేయొద్దు, ఎవరు ఉండరు వర్కర్లు. మామూలు రోజులాగా ఆ రోజు రెస్పాన్సిబిలిటీ ఉండదు, జస్ట్ వచ్చి చూసుకోవచ్చు, ట్రయల్ ట్రయల్ కూడా అయితే ఉండదు, స్టార్ట్ చేసుకొని చూసుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు ఆర్టీఏ వర్క్లన్నీ మనమే దగ్గరుండి చేసుకోవడం జరుగుతుంది. అయితే ముందుగా వచ్చేసి స్విఫ్ట్ డిజైర్. ఈరోజు ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire Z D I top end, యాభై ఎనిమిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనరు, రెండు వేల ఇరవై రెండు మోడల్, ఇన్సూరెన్స్ ఉంది, అన్ని షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి, స్టెప్ని అసలు వాడనే వాడలే. కొత్తది పదకొండు లక్షలు ఉంది ఇప్పుడు. ఇది కస్టమర్ వచ్చేసి ఏడు లక్షలు ఫైనల్ చెప్తున్నారు. ఇంకొద్దిగా ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెహికల్ మీరు కావాలంటే షోరూంలో పోయి కూడా కనుక్కోవచ్చు. జెడ్ఎక్స్ఐ, సారీ జెడ్డీఐ కాదు, జెడ్ఎక్స్ఐ లెవెన్ ల్యాక్స్ ఉంది ఈరోజు ఆఫరు. మనకు తక్కువలా ఒక టూ ఇయర్స్ తక్కువ ఉంది కాబట్టి ఏడు లక్షలకు వస్తుంది. ఇందులో కూడా ఇంకా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి బెలినో డెల్టా ప్లస్ రెండు వేల పంతొమ్మిది మోడలు, కేవలం యాభై ఒక్క వెయ్యి తిరిగింది. ఇన్సూరెన్స్ ఒక్కటే మైనస్, అంతే తప్పించి మిగతా ఏం లేదు. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇచ్చేస్తా అన్నారు. రెండు వేల పంతొమ్మిది మోడల్, కేవలం యాభై ఒక్క వెయ్యి తిరిగింది vehicle, Baleno Delta plus. Vehicle వచ్చేసి బెలినో డెల్టా ప్లస్, ఇది కూడా రెండు వేల ఇరవై మోడల్, రెండు వేల ఇరవై, కాకపోతే రీడింగ్ లక్ష పదమూడు వేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ట్రాక్ ఉంది. ఐదు లక్షల నలభై ఐదు వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. వెహికల్ వచ్చేసి గ్రాండ్ i ten sports, ఎనభై ఏడు వేల ఏడు వందలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాలుగు లక్షల ఐదు వేలు, రెండు వేల పదహారు పదిహేడు registration, petrol vehicle, Grand i ten sports. Vehicle వచ్చేసి బెలినో రెండు వేల పదహారు, లక్ష పంతొమ్మిది వేలు తిరిగింది వెహికల్, నాలుగు లక్షల అరవై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి ఈకో స్పోర్ట్ టైటానియం, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. రెండు వేల పదహారు మూడు, లక్ష పద్దెనిమిది వేలు తిరిగింది. సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఐదు లక్షల యాభై వేలు. ఈ వెహికల్ వచ్చేసి ఇది కూడా EcoSport titanium plus top end, six air bags వస్తాయి. లక్ష ఇరవై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఆరు లక్షల ఎనభై వేలు. వెహికల్ వచ్చేసి జెన్ ఎస్టీలో జెన్ ఎస్టీలో లక్ష రూపాయలు ఫైనల్. రెండు వేల ఏడు, ఇరవై ఎనిమిది వరకు వ్యాలిడిటీ ఉంది. వెహికల్ వచ్చేసి ఏ స్టారు ఏ స్టారు కేవలం పంతొమ్మిది వేలే తిరిగింది రీడింగ్, ఓన్లీ పంతొమ్మిది వేలు తిరిగింది. ఆటోమేటిక్ ఏఎంటీ ఆటోమేటిక్ కావాలనుకున్న వాళ్ళకు, సిటీలో లేడీస్కి మంచి డ్రైవ్ చేయాలనుకున్న వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. రెండు లక్షల ఇరవై వేలు, రెండు వేల పన్నెండు మోడలు. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి వ్యాగనర్ విఎక్స్ఐ, ఓన్లీ ఫార్టీ టూ థౌజండే తిరిగింది. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు వేల ఇరవై ఒకటి model V X I, only forty two. Insurance ఉంది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది. స్టెప్ని అసలు ఒక్కసారి కూడా వాడలే, ఒరిజినల్ ఉంది వెహికల్. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు స్విఫ్ట్ విఎక్స్ఐ, డెబ్బై మూడు వేలు తిరిగింది, ఐదు లక్షల తొంభై వేలు. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ రెండు వేల పదహారు విఎక్స్ఐ, కేవలం నలభై ఆరు వేల ఐదు వందలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. నలభై వేల వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. నలభై ఆరు వేలు తిరిగింది. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. నాలుగు లక్షల యాభై వేలు, రెండు వేల పదహారు మోడల్ విఎక్స్ఐ. వెహికల్ వచ్చేసి ఆల్టో కే టెన్ రెండు వేల పన్నెండు విఎక్స్ఐ, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, రెండు వేల పన్నెండు మోడల్, స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆల్టో విఎక్స్ఐ, ముప్పై ఏడు వేలే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది వెహికల్కి. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదహారు విఎక్స్ఐ ఆప్షనల్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి దీంట్లో. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, నాలుగు లక్షల అరవై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి బెలెనో డెల్టా ప్లస్ రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఎనభై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి I twenty Asta రెండు వేల పదిహేడు మోడలు, ఇన్సూరెన్స్ ఉంది, తొంభై వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు Hyundai Xcent diesel vehicle, single air bag వస్తుంది. వెహికల్ లక్ష పదహారు వేలు తిరిగింది, తొంభై వేల వరకు షోరూమ్ ట్రాక్ ఉంది. Single owner vehicle, diesel vehicle, మీకు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. మూడు లక్షల యాభై వేలు.
రెండు వేల పద్నాలుగు ఇయాన్, అరవై వేలు తిరిగింది వెహికల్, రెండు లక్షల ఇరవై వేలు. వెహికల్ వచ్చేసి Polo petrol vehicle, Highline top end, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, నిన్ననే వచ్చింది, చాలా బాగుంది వెహికల్ వెహికల్ అయితే. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే రెండు లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ ఇప్పుడే వచ్చింది. వ్యాగనరు సిఎన్జి చాలామంది అడిగారు పోయిన వారం. సిఎన్జిది కంపెనీ ఫిట్టెడ్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. కాకపోతే రెండు వేల పదకొండు మోడల్, టైర్లు కూడా అన్ని ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, నెంబర్ వన్ కండిషన్, పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడం వెహికల్. ఫుల్ వీడియో మండే రోజు పెడితే చాలా బాగుంది వెహికల్. సిఎన్జి మీకు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది, డెబ్బై ఆరు వేలు తిరిగింది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. టైర్లు కూడా బాగున్నాయి. ఇంటీరియర్ కూడా ఒకసారి చూడండి, ఫుల్ వీడియో రాలే, ఒకసారి చూపిద్దాం ఇంటీరియర్. ఇంటీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది వెహికల్. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడే. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఫైనల్ కావాలంటున్నారు. మీరు రండి, నేను డైరెక్ట్ మాట్లాడిస్తా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆల్టో విఎక్స్ఐ, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Alto eight hundred V X I latest version, చాలా బాగుంది వెహికల్. అరవై ఎనిమిది వేలే తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, వెహికల్ నెంబర్ వన్ కండిషన్లో ఉంది. రెండు మూడు లక్షల పది వేలు రెండు వే ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ రెండు వేల పదకొండు, రెండు లక్షల ముప్పై వేలు. ఈ వెహికల్ వచ్చేసి Tata Tigor X Z top end, X Z plus కూడా ఉంటుంది, ఇది పుష్ బటన్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి యాభై ఐదు వేలే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఐదు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు మోడలు పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇది స్పెషల్ వెహికల్ ఇది, ఎందుకంటే ఈ వెహికల్స్ రేర్గా ఉంటాయి మీకు, చాలా తక్కువ అప్పట్లో వచ్చినాయి టెన్ ఇయర్స్ బ్యాక్. రెండు వేల పదమూడు I twenty Asta optional. ఇందులో ఏంటంటే ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి ఇందులో, చాలా తక్కువ ఉంటాయి ఈ వెహికల్స్. సేఫ్ సైడ్కి కొంచెం లగ్జరీగా వాడే వాళ్ళు ఎక్కువ కొనుగోలు చేస్తారు. ఎనిమిది ఎయిర్ బ్యాగులు, సన్ రూఫ్ కూడా ఉంటుంది, అలాయ్ వీల్స్, టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఓన్లీ డెబ్బై వేలు తిరిగింది. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్. ఇట్లా పెట్రోల్ వేసుకోవాలి, అట్లా వెళ్ళిపోవాలి. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్, సింగిల్ ఓనర్ వెహికల్, ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి దీంట్లో. వెహికల్ అయితే ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి. ఫుల్ వీడియో మండే రోజు మంగళవారం రోజు పెడతాను. ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి, ఒక రేంజ్లో ఉంది ఇంటీరియర్. సన్ రూఫ్ కూడా చూడండి, సన్ రూఫ్ కూడా వస్తుంది. ఇందులో ఎనిమిది వస్తాయి ఎయిర్ బ్యాగులు. ఈ పిల్లర్స్కి, ఈ సీట్లల్లా ఇగో ఇక్కడే వస్తాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. వెహికల్ అయితే number one condition, all features, చాలా ఫీచర్స్ వచ్చినాయి ఇందులో.
ఏబిఎస్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, పెట్రోల్ వెహికల్, రెండు వేల పదమూడు. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది పోలో హైలైన్, నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు. రెండు వేల పంతొమ్మిది polo highline diesel vehicle. Number కూడా fancy number double four double four. Vehicle వచ్చేసి ఏ స్టార్ ఎల్ఎక్స్ఐ, రెండు వేల పదకొండు మోడలు, ఒక లక్ష తొంభై వేలు, ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, వెహికల్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఏ స్టార్. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ I ten sports Nios, రెండు వేల ఇరవై రెండు మోడలు, ఎనభై రెండు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ వర్జన్లో ఉంది. ఐదు ఇటుకి ఐదు సీల్ టైర్లే ఉన్నాయి. వెహికల్ నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఐదు లక్షల ఎనభై వేలు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది registration, Alto eight hundred V X I, full insurance ఉంది, ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది మోడలు, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇందులో కూడా స్లైట్లీ ఉంటుంది అంతే. వెహికల్ వచ్చేసి బ్రీజా జెడ్ఎక్స్ఐ, ఇక టాప్ ఎండ్ ఇంకొకటి ఉంటుంది దీనిపైన జెడ్ఎక్స్ఐ ప్లస్. దానికి దీనికి అన్ని సేమ్ ఫీచర్లు వస్తాయి. రెండు వేల ఇరవై మూడు మోడలు, కేవలం పదివేలే తిరిగింది. కొత్తది పద్నాలుగు లక్షల యాభై వేలు ఉంది. కస్టమర్ వచ్చేసి పదకొండు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉన్నది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ షోరూమ్స్లో ఎట్లా వచ్చింది అట్లా ఉంది. ఓన్లీ పదివేలే తిరిగింది. వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో పెట్రోలు టైటానియం, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు. వెహికల్ నెంబర్ వన్ కండిషన్ ఉంది. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవాలి. పెట్రోల్ వెహికల్ బాగుంది, వెహికల్ చాలా బాగుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి ఇలా. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. వచ్చేసి రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషన్. వెహికల్ వచ్చేసి నిన్న ఫుల్ వీడియో పెట్టినా కదా ఫ్రెండ్స్, రెండు వేల పద్దెనిమిది, డెబ్బై వేలు తిరిగింది, నెంబర్ వన్ కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ వర్జన్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, టైర్లు కూడా అన్నీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి ఆమియో, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్, డీజిల్ వెహికల్, నాలుగు లక్షల డెబ్బై వేలు. మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్, లక్ష కిలోమీటర్ తిరిగింది. వెహికల్ వచ్చేసి ఆల్టో ఎయిట్ హండ్రెడ్, రెండు వేల పదహారు మోడలు, రెండు లక్షల యాభై వేలు, రెండు వేల పదహారు, తొంభై ఆరు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. వెహికల్ వచ్చేసి ఆల్టో ఎల్ఎక్స్ఐ, రెండు వేల పదకొండు, లక్ష ముప్పై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు ఆల్టో కే టెన్, ఒక లక్ష యాభై వేలు. వచ్చేసి రెండు వేల పదహారు Alto eight hundred L X I, sorry, V X I, రెండు లక్షల యాభై వేలు, రెండు వేల పదహారు.
Sunny X V top end diesel vehicle మూడు లక్షలు, రెండు వేల పదిహేను, పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషన్, డీజిల్ వెహికల్. వెహికల్ వచ్చేసి two thousand ten automatic i ten ఒక లక్ష తొంభై వేలు. వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ రెండు లక్షలు ఫైనల్. రెండు వేల పదమూడు రిట్జ్ విఎక్స్ఐ ఫైనల్ ప్రైస్ రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. వచ్చేసి లీవా రెండు వేల పదహారు మోడలు, రెండు వేల పదహారు లీవా డీజిల్ వెహికల్, మీకు ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఈరోజు సండే ఆఫరు మూడు లక్షలు, రెండు వేల పదహారు. వచ్చేసి పోలో డీజిల్ వెహికల్ రెండు వేల పద్నాలుగు మోడల్, ఓన్లీ యాభై ఒక్క వెయ్యి తిరిగింది. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. నాలుగు లక్షలు ఫైనల్. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఓన్లీ యాభై ఒక్క వెయ్యి తిరిగింది. సీల్ టైర్లు ఉన్నాయి, మొత్తం షోరూమ్ ట్రాక్, సింగిల్ రూపాయి పని లేదు. పెట్రోల్ డీజిల్ సారీ డీజిల్ వేసుకొని వెళ్ళిపోవడమే. ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చేశారు కదా. ఇంకా ఈవినింగ్ ఒక ఫోర్ కార్స్ వస్తున్నాయి, ఇంకో I ten వస్తుంది, ఒక వ్యాగనర్ వస్తుంది సిఎన్జి. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు కూడా ఎవరైనా కార్ అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.